సో అందరికీ రెటినా ప్రాబ్లం ఉందని చూయించుకోవాలా అంటే the answer is no. There are certain risk factors. అంటే కొంతమందికి మాత్రం రెటినా ప్రాబ్లం ఉండే ఛాన్సెస్ ఎక్కువ. అలాంటి వాళ్ళు ఎవరు? First is age. With increasing age రెటినాలో changes రావడం అనేది నార్మల్. సో మనకి ఇంక్రీజ్ 60 ఇయర్స్, 70 ఇయర్స్ వస్తున్నప్పుడు రెగ్యులర్గా రెటినా చెకప్ కూడా చేయించుకోవాలి. Second thing is diabetes, hypertension అలాంటివి ఏమైనా సిస్టమిక్ కండిషన్స్ ఉంటే రెటినా కూడా ఎఫెక్ట్ అవుతుంది అన్నమాట. దాన్ని డయాబెటిక్ రెటినోపతి, హైపర్టెన్సివ్ రెటినోపతి ఇలా అంటారు. సో మనం షుగర్ టెస్ట్, బ్లడ్ ప్రెషర్ ఎలా చెకప్ చేయించుకుంటామో, బీపీ, షుగర్ ఉన్నప్పుడు కూడా రెగ్యులర్గా రెటినా చెకప్ అనేది చేయించుకోవాలి. Third thing is high myopia. High myopia అంటే ఈ మధ్య అందరికీ ఆల్మోస్ట్ రిఫ్రాక్టివ్ ఎర్రర్ గ్లాసెస్ వాడుతూ ఉన్నారు. కానీ high refractive errors like -5, -6, -7 ఇట్లాంటి పవర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి already retina problem thin and out అయ్యి ఉంటుంది అనమాట. సో అట్లాంటి వాళ్ళు రెగ్యులర్గా రెటినా చెకప్ అనేది చేయించుకోవాలి.